Good morning, welcome to triple six news. Vetamamidi గ్రామంలో సచివాలయం ఆకస్మికంగా తనిఖీ చేసి అనంతరం పెన్షన్ కార్యక్రమంలో పాల్గొన్న ఐటీడీఏ ప్రాజెక్ట్ అధికారి కట్టా సింహాచలం. అల్లూరి సీతారామరాజు జిల్లా రంపచోడవరం నియోజకవర్గం అడ్డతీగల మండలం వేటమామిడి గ్రామంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సెప్టెంబర్ ఒకటవ తారీఖు ఆదివారం కావడంతో రాష్ట్ర ప్రభుత్వం ఒకరోజు ముందే లబ్ధిదారులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు పింఛన్లు అందజేయాలి అని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దీనిలోని భాగంగా రంపచోడవరం ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి కట్టా సింహాచలం అడ్డతీగల మండల వేటమామిడి సచివాలయంని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది. సచివాలయ పరిధిలో స్వయంగా కొన్ని పెన్షన్లు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రంగారావు, జి బీజేపీ జిల్లా సెక్రటరీ స్వప్నకుమారి మరియు కూటమి నాయకులు, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
వేరే పనులకు వాడకండి. మీ ఆరోగ్యం బాగుంటే ఎవరి మీద ఆధారపడాల్సిన లేదు. మంచి తిండి తినాలి, అర్థమైందా? నేను ఈ పదార్థాలు కూడా తగ్గేలాగా చూస్తాను, నేను కంట్రోల్ చేస్తాను. కొన్ని రోజుల్లో నేను అర్థం చేసుకుంటున్నాను. అంతే కదా వచ్చాను.
వీడియో పెన్షన్
ఓకే ఓకే
అమ్మా రాజేశ్వరి గారు.
అదే అమ్మా, నాలుగు వేలు అమ్మా. ఏం చేస్తున్నారు ఈ డబ్బులు?